అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ మధ్య కోల్డ్ వార్ జరుగుతోందా? నిజంగానే ఆ ఇద్దరు ఎడమొహం పెడమొహం అన్నట్లుగా ఉంటున్నారా? శిల్పారావుకి సపోర్ట్ చేసిన అల్లు అదును చూసి జనసేనకు దెబ్బ వేశారన్న వార్తల్లో నిజమెంత? అసలు అల్లు అర్జున్ ఎందుకు ఇలా చేశారు?
అల్లు అర్జున్ వర్సెస్ పవన్ కళ్యాణ్ మధ్య ఏదో జరుగుతుందంటూ గత కొంతకాలం నుంచి కామెంట్స్ వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అందుకు తగ్గట్లే అల్లు అర్జున్ కూడా ఎన్నికల సమయంలో వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలియజేయడం అగ్నికి ఆజ్యం పోసినట్లయింది. స్నేహితుడి కోసమే అని అల్లు అర్జున్ చెప్తున్నా కాదు కాదు పవన్ అల్లు అర్జున్ మధ్య కోల్డ్ వార్ జరుగుతుందంటూ వాదనలు వినిపిస్తున్నాయి. అసలు ఆ ఇద్దరి మధ్య దశాబ్దన్నర కాలం నుంచి ఎడమొహం పెడమొహం అన్నట్లుగా పరిస్థితి ఉందన్న టాక్ ఇప్పుడు కలకలం రేపుతోంది. సెలబ్రిటీలు వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి పనిని అభిమానులు, మరీ ముఖ్యంగా నెటిజనం గమనిస్తూ ఉంటారు. తెలుసో తెలియకో వారు చేసిన పని ఒక్కోసారి పెద్ద చర్చకు దారితీస్తుంది. ఏపీ ఎన్నికల ప్రచారం చివరి రోజు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చేసిన పనిపై కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రచ్చ నడుస్తోంది. అల్లు అర్జున్ వైసీపీ ఎమ్మెల్యే అయిన శిల్పారవికి మద్దతు తెలిపేందుకు నంద్యాల వెళ్లారు. సతీ సమేతంగా నంద్యాల వెళ్లిన అల్లు వైసీపీ అభ్యర్థి చేయి పట్టుకుని మరీ మద్దతు ప్రకటించారు. నిజానికి అంతకుముందే అల్లు అర్జున్ సోషల్ మీడియా వేదికగా ఇన్స్టాగ్రామ్లో పవన్ కళ్యాణ్కి తన మద్దతు ప్రకటించాడు. కానీ ఎన్నికల ప్రచారం ముగుస్తున్న చివరి రోజు శిల్పారవికి సపోర్ట్ చేయడమే ఈ రచ్చకు కారణమైంది. ఈ పరిణామం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని ఆగ్రహానికి గురిచేసింది. అదును చూసి దెబ్బ కొట్టాడని అల్లు అర్జున్పై ట్రోల్ షురూ చేశారు మెగా ఫ్యాన్స్. జన సైనికులు వర్సెస్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మధ్య సోషల్ మీడియా వేదికగా పోరు జరిగింది. ముఖ్యంగా వైసీపీ కార్యకర్తలు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో జన సైనికులతో గొడవ పడ్డారు. ఈ పరిణామాలు అల్లు అరవింద్, చిరంజీవి లాంటి వారికి ఇబ్బందిగా మారిపోయాయి. పవన్ అల్లు అర్జున్ మధ్య కోల్డ్ వార్ మొదలవడానికి కారణం తెలియాలంటే దశాబ్దంన్నర కాలం వెనక్కు వెళ్లాల్సిందే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ స్థాపించి నాడు ఉమ్మడి రాష్ట్రంలో మూడవ ప్రత్యామ్నాయ శక్తిగా ఆవిర్భవించాలనుకున్నారు. సామాజిక న్యాయం కోసం పరితపించారు. అయితే పవన్ కళ్యాణ్ అప్పటికే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ స్థాపించి సామాజిక చైతన్యం దిశగా అడుగులు వేస్తున్నారు. అదే సమయంలో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భావం జరగడంతో కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ కోసం తాను ఏర్పాటు చేసుకున్న వనరులను ప్రజారాజ్యం కోసం వినియోగించారు పవన్. పార్టీని ఘనంగా లాంచ్ చేయడంలో పవన్ కళ్యాణ్ తెర వెనుక చాలా కృషి చేశారు. అయితే ఆ సమయంలో షూటింగ్ల కోసం పవన్ కొన్ని రోజులు విదేశాలకు వెళ్లడం, అదే సమయంలో ప్రజారాజ్యంపై అనేక రకాలుగా ప్రత్యర్థులు వార్తలు వండి వార్చడం, ఇలా చివరకు ప్రజారాజ్యం పద్దెనిమిది సీట్లకే పరిమితమవ్వడం, ఆ తర్వాత చిరంజీవి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే జరిగిపోయాయి. దీనంతటికీ కారణం అల్లు అరవింద్ అంటూ ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. పవన్ కళ్యాణ్ కూడా అల్లు అరవింద్ పై కామెంట్లు చేశారంటూ ప్రచారం జరిగిన సంగతి తెలిసిందే. దీంతో అప్పటి నుంచి అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ మధ్య కోల్డ్ వార్ మొదలైందని చెప్తున్నారు.
పార్టీ పెట్టింది చిరంజీవి, విలీనం చేసింది చిరంజీవి, మధ్యలో మా నాన్న ఏం చేశాడు అనే ఫీలింగ్తో ఉన్న అల్లు అర్జున్ ఆ రోజు నుంచి మెగా ఫ్యామిలీ నీడ తనపై పడకూడదని, తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలన్న కసితో అల్లు అర్జున్ రూటు మార్చారని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. ఒకవైపు అల్లు స్టూడియో నిర్మాణానికి బీజం వేశారు, ఇంకోవైపు సినిమా థియేటర్లు కొనేస్తూ వాటిపై ఇంగ్లీష్ లెటర్స్లో ఏఏ అని రాపిస్తూ అదొక బ్రాండ్లా క్రియేట్ చేసుకునే పనిలో ఉన్నారు బన్నీ. ఇదంతా చూస్తుంటే పూర్తిగా మెగా ఫ్యామిలీ చెత్త నుంచి బయటకొచ్చి అల్లు అర్జున్ ఎప్పటి నుంచో తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ క్రియేట్ చేసుకునేందుకు తహతహలాడుతున్నారని తెలుస్తోంది. ఇక అల్లు అర్జున్ శిల్పారవికి సపోర్ట్ చేసిన తరుణంలో విమర్శలు వెల్లువెత్తాయి. చిరంజీవి పేరు చెప్పుకుని సినిమాల్లో ఎదిగి ఇప్పుడు అదే మెగా ఫ్యామిలీకి వెన్నుపోటు పొడవడానికి మనసు ఎలా వచ్చిందంటూ జన సైనికులు కామెంట్స్ చేస్తున్నారు. అయితే అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా చిరంజీవి ఎదుగుదలకు కారణం అల్లు రామలింగే అని ఎదురుదాడి చేస్తున్నారు. ఇలా Allu fans versus mega fans అన్నట్లు వార్ సాగుతోంది. అల్లు అర్జున్ డైనమిక్ హీరో, ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఎదిగారు. ఆయనకు దేశవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా కేరళలో అల్లు అర్జున్ అంటే పిచ్చి. ఇక ఇటు పవన్ కళ్యాణ్కు ప్రపంచవ్యాప్తంగా అభిమానులున్నారు. ప్రాణాలిచ్చే జన సైనికులు సేనానికి అదనపు బలం. అయితే ఈ ఇద్దరి మధ్య కోల్డ్ వార్ జరుగుతోందని వినిపిస్తున్న వాదనల నేపథ్యంలో మున్ముందు ఈ వ్యవహారం ఇంకెలాంటి పరిణామాలకు దారితీస్తుందో అన్న ఆందోళన మెగా అల్లు కుటుంబాల శ్రేయస్సు కోరే వారిలో కనిపిస్తోంది. మరి ఈ గొడవ సద్దుమణుగుతుందా లేదా అన్నది కాలమే తేల్చాలి.